ఏ న్యూస్ ఛానల్లో కూడా స్ప్రెడ్ అవ్వలేదు. నేను ఇప్పుడు చెప్తున్నా చూడండి. ఇక్కడ చుట్టుపక్కన ఫోటోలు, వీడియోలు మీకు అన్ని ప్లే చేస్తాను. లిటరల్ గా చెప్పాలంటే ఒక 4 months pregnant women ని చేతులు వెనుకకి పెట్టి మెడల్ విరిచేసి, ఇంకొక ట్విస్ట్ ఏంది చెప్పనా, ఈ అయ్యగారు ఇంకొక అమ్మగారికి అలవాటు అయ్యాడంట. ఈ అమ్మాయి ప్రాణాలు తీసేస్తే ఇంకా పెళ్లి చేసుకోవచ్చు, డౌరీ వస్తదని ఒక డబ్బులకు కకృతి పడే జనాలు. ఆ అమ్మాయి ఆయనతో కలిసి భోజనం చేయలేదంట, దానికి మనస్తాపానికి గురైపోయి ఆ అమ్మాయి ఉరేసుకొని చచ్చిపోయిందంట. మళ్ళీ ప్రేమించే పెళ్లి చేసుకుంది. మరి ఫస్ట్ తెలీదా అమ్మాయి ఎస్సీ మాల క్యాస్ట్ కి సంబంధించిన అమ్మాయి అని? ఆ 4 నెలల pregnant అయినాక అప్పటికున్నా నీకు కనీసం ప్రేమ గింత కూడా లేదారా? నీ బ్లడ్డే కదరా బుచ్చపోడా. ఆల్రెడీ కొట్టిండు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి మిడ్ నైట్ 1:30కి వాళ్ళ ఇంటికి వెళ్తుంటే మళ్ళీ వాళ్ళ చిన్నతో ఎవరో వచ్చి కాంప్రమైజ్ చేసి మళ్ళీ తీసుకెళ్లి 2 నుంచి 3 o'clock 4 o'clock మధ్యలో ఈ చేతులు వెనకకు విరిచేసి మెడ విరిచేసి చంపేశారు. అమ్మాయి వాళ్ళ పిన్ని ఎవరైతే ఉందో ఆమె లైన్ లోకి తీసుకుందాం, అసలు ఏం జరిగింది అనేది ఆమెనే చెప్తుంది.
తను మంచోడు కాదు, తను కూడా గంజాయి అమ్మడం. మీరు ఎగ్జాక్ట్లీ ఆ రోజు వచ్చినట్టయితే మేడం అసలు పోలీసు వాళ్ళకి ఇంకా ఛాన్స్ అనేది ఇచ్చేవాళ్ళు కాదు. అయితే మేమేం చేసామంటే అమ్మాయి చనిపోయినప్పుడు మేము ఒప్పుకోలేదు, మేము ఎవరిమి బాడీని తీసుకుని రోడ్డు మీద ధర్నా చేసాం మేడం. ఎంత ధైర్యంగా ఇవన్నీ బయటికి రావు, మనం లీగల్గా వెళ్ళి డబ్బుతో మనం కొనేయచ్చు అని అనుకున్నారు మేడం వీళ్ళైతే.
సో చూసారు కదా, ఒక దళిత కుటుంబంకి చెందిన అమ్మాయిని దారుణంగా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఇలా చేతులు వెనక్కి విరిచి మెడ విరిచి చంపడం అనేది చాలా పాపం. వీళ్ళని నిజంగా చెప్తున్నా, నడి రోడ్డు మీద ఉరికిచ్చి ఉరికిచ్చి చంపేయాలి. హాయ్, హలో, నమస్తే, welcome to s63 entertainments. నేను మీ అలంకృత. అరే భయ్, రోజు రోజుకు మీరు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా నాయన? నాకు అసలు లిటరల్ గా చెప్తున్నా, కొన్ని కొన్ని క్రైమ్ న్యూస్లు విన్నప్పుడు కానీ లేదంటే అక్కడ జరిగిన ఇష్యూస్ తలుచుకుంటే ప్రాణం విలవలలాడిపోతుంది. అసలు మీరు నిజంగా మనుషులా లేకపోతే మీకంటే మృగాలు నయం రా నాయన? ఆకలి వేసినప్పుడు మాత్రమే తింటాయి మీరు, ఎవ్రీడే ఇంకా అదే పని అన్నట్టుంది నాకు తెలిసినంత వరకు అయితే. అసలు లిటరల్ గా చెప్తున్నా కదా, అమ్మాయిలు అబ్బాయిలు అసలు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు, అరేంజ్ మ్యారేజ్లు చేసుకుంటున్నారు. అసలు పెళ్లికే విలువ లేకుండా పోతుంది. మీకు అసలు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి మనుషులు ఇంకా భూమి మీద ఎందుకు బతుకున్నారా అని. మంచి మంచి వాళ్ళందరినీ చంపేస్తున్నారు కానీ వీళ్ళకి మాత్రం సావస్తలేదు. ఏంది పొద్దునే వీడియో పెట్టేసి మళ్ళీ సావుల గురించి మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ముదినేపల్లి ఏలూరు జిల్లా దాని పక్కలో ఉన్న ఒక వడాలి గ్రామం అయితే ఉంది. ఆ గ్రామంలో ఒక దారుణం అంటే దారుణమైన ఘటన. దేవుడా, ఇంకా బతుకున్నాక ఇంకా ఎన్ని ఇలాంటివి చూడాలరా, ఎన్ని న్యూస్లు వినాలరా అన్నంత చిరాకు వచ్చేస్తుంది. లిటరల్ గా చెప్పాలంటే ఒక 4 months pregnant women ని చేతులు వెనుకకి పెట్టి మెడలు విరిచేసి చంపేశారు. అసలు ఏమన్నా బుద్ధుందా అసలు మీకు? నాకు అర్థం కాక అడుగుతా. బుద్ధి పక్కన పెడితే ఒక pregnant ఉమెన్ రా బాబు, ఒక pregnant ఉమెన్ ఒక బేబీకి ప్రాణం ఇస్తున్నది ఆమె. అలాంటి ఆవిడ్ని ప్రేమ అని పెళ్ళని మోసాలు చేసి, లేదంటే ఆమె రకరకాలుగా హింస పెట్టి చేతులు వెనకకు విరిచేసి మెడలు విరిచేసి చంపేశారు లిటరలీ. ఇది ఎంత దారుణమైన ఘటన అంటే ఎక్స్క్లూజివ్లీ ఇంకా ఇది ఏ న్యూస్ ఛానల్లో కూడా స్ప్రెడ్ అవ్వలేదు. నేను ఇప్పుడు చెప్తున్నా చూడండి. ఇక్కడ చుట్టుపక్కన ఫోటోలు వీడియోలు మీకు అన్ని ప్లే చేస్తాను. ఆ అమ్మాయి పేరు వచ్చేసి తనుశ్రీ, తన పేరు వచ్చేసి అనిల్ అనమాట. యాక్చువల్ గా వీళ్ళకి పెళ్ళై ఒక సంవత్సరం కూడా కాలేదు, ఇంకొక 1 మంత్ అయితే ఒక సంవత్సరం అయిపోతది. బేసిక్ గా ఈ అబ్బాయి గౌడ్స్ క్యాస్ట్ కి సంబంధించిన అబ్బాయి, ఈ అమ్మాయి వచ్చేసి ఎస్సీ అంటే మాల ఈ క్యాస్ట్ కి సంబంధించిన అమ్మాయి. సో ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అంతా బానే ఉంది. ఊరు చివరిన ఒక రూమ్ తీసి పెట్టినాడు, అంతా బానే ఉంది. అనిల్ వాళ్ళ పేరెంట్స్ కూడా సేమ్ అదే ఊర్లోనే ఉంటారు. ఇంకొక ట్విస్ట్ ఏంది చెప్పనా, ఈ అయ్యగారు ఇంకొక అమ్మగారికి అలవాటు అయ్యాడంట, ఆమెను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నారంట. సో ఇప్పుడు అడ్డున్నది ఎవరు? ఈ అమ్మాయి మాత్రమే. ఈ అమ్మాయి ప్రాణాలు తీసేస్తే ఇంకా పెళ్లి చేసుకోవచ్చు, డౌరీ వస్తదని ఒక డబ్బులకు కకృతి పడే జనాలు. అంటే ముందు తెలీదా? ఇంకొకటి, అమ్మాయి పెళ్ళైన ఆ దగ్గర నుంచి కూడా ఒకటే నానా హింస, వాళ్ళ ఇంట్లో వాళ్ళు గాని, పెళ్లి చేసుకున్న అబ్బాయి గాని, దళిత కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి, లేదంటే మాల అమ్మాయి, లేదంటే క్యాస్ట్ తక్కువ అమ్మాయి అని చెప్పేసి. అసలు క్యాస్ట్ లేంట్రా, క్యాస్ట్ నాకు అర్థం కాదు. మీరు ఇంకా ఏ ఎక్కడ బతుకుతున్నారా నాకు అర్థం కాదు. అంటే ఇంట్లోకి ఒక అమ్మాయిని తెచ్చుకోవాలి, లేదంటే అరల్స్ ఒక అబ్బాయిని తెచ్చుకోవాలంటే క్యాస్ట్ చూడాలి. లేదంటే ఎలా అంటే మరి ఇప్పుడు రకరకాలుగా బయటికి షాప్స్కి వెళ్ళి ఐటమ్స్ తెచ్చుకుంటారు, లేదంటే పిండి వంటలు తెచ్చుకుంటారు. మరి అవి వేరే క్యాస్ట్ వాళ్ళు చేసిన తినరా ఏంది నాకు అర్థం కాదు. మళ్ళీ దీన్ని ఇలాగ చంపేసి ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ఇలా చంపేసి దాన్ని ఎలా చిత్రీకరిస్తున్నారు తెలుసా? ఆ అమ్మాయి ఆయనతో కలిసి భోజనం చేయలేదంట, దానికి మనస్తాపానికి గురైపోయి ఆ అమ్మాయి ఉరేసుకొని చచ్చిపోయిందంట. ఏమైనా సింకుందా? కనీసం అబద్ధం చెప్తానన్నా నమ్మేటట్టు ఉండాలి, చంపాలు పగలగొట్టేటట్టు కాకుండా. అరే ఏంద్రా, ఇంకొకటి నేను బల్ల గుద్ది బల్ల గుద్ది చెప్తున్నా, ఇట్లాంటి 100 కేసులు చూసినా నేను. వేరే వేరే క్యాస్ట్ వాళ్ళు అసలు పెళ్లిళ్ళు చేసుకోకండి. మీరు అందరు అనుకోవచ్చు వేరే క్యాస్ట్లు అయితే ఏంటి మేము కలిసి ఉంటామని. ప్రేమించి పెళ్లి చేసుకునేదాకా క్యాస్ట్లు అనేవి అడ్డు రావు. పెళ్లి చేసుకున్నాక సంసారాలు చేసేటప్పుడు క్యాస్ట్లు అనేవి ఖచ్చితంగా అడ్డొస్తాయి, ఒక అబ్బాయికైనా ఒక అమ్మాయికైనా. ఆ అమ్మాయిని క్యాస్ట్ తక్కువ అమ్మాయి, క్యాస్ట్ తక్కువ అమ్మాయిని గుచ్చి గుచ్చి మానసికంగా ఇబ్బంది పెట్టి అదే క్యాస్ట్ దళిత కుటుంబానికి చెందిన అమ్మాయిని చంపేస్తే ఎవ్వడు అడగడు అని ఒక్క విషయంతోని ఆ అమ్మాయిని అడ్డు తప్పించేశారు. అడిగే దిక్కేవడని. దీని గురించి ఎవ్వడు మాట్లాడు. పచ్చళ్ళు పొచ్చళ్ళు వీటి గురించి అయితే బాగా మాట్లాడతారు. అసలు కనీసం ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లే ఈ వీడియో గురించి. మళ్ళీ ప్రేమించే పెళ్లి చేసుకుంది, మరి ఫస్ట్ తెలీదా అమ్మాయి ఎస్సీ మాల క్యాస్ట్ కి సంబంధించిన అమ్మాయి అని. నీకంత క్యాస్ట్ ఫీలింగ్ గా ఉంటే మీ క్యాస్ట్ వాళ్ళనే లవ్ చేయొచ్చు కదా, మీ క్యాస్ట్ వాళ్ళనే పెళ్లి చేసుకోవచ్చు కదా. ఆ అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి నీ దగ్గర పెట్టుకొని ఆ 4 నెలల pregnant అయినాక అప్పటికున్నా నీకు కనీసం ప్రేమ గింత కూడా లేదారా? నీ బ్లడ్డే కదరా బుచ్చపోడా. ఇట్లాంటి వాళ్ళని అసలు బతకనీయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి, ఈ మధ్య కాలంలో మతాలు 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 ఎందుకు రెచ్చగొట్టుకుంటున్నారో అర్థం కాదు, ఎందుకు దీన్ని ఇంత క్రింజీగా పట్టి లాగుతున్నారో అర్థం కాదు. మతాలు వేరు, కులాలు వేరు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే తెలిసి కూడా వేరు వేరు కులాల వాళ్ళు పెళ్లి చేసుకోవడం వల్ల జరిగేది ఇది. ఆ అమ్మాయి ఆల్రెడీ ఈయనతో గొడవ పెట్టుకొని ఇద్దరికి గొడవ అయిపోయింది, ఆల్రెడీ కొట్టిండు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి మిడ్ నైట్ 1:30కి వాళ్ళ ఇంటికి వెళ్తుంటే మళ్ళీ వాళ్ళ చిన్నతో ఎవరో వచ్చి కాంప్రమైజ్ చేసి మళ్ళీ తీసుకెళ్లి 2 నుంచి 3 o'clock 4 o'clock మధ్యలో ఈ చేతులు వెనకకు విరిచేసి మెడ విరిచేసి చంపేశారు. అరే మీకు పుట్టగతులు ఉంటాయి అరే ఇట్లాంటి ఒక అమ్మ కావాల్సిన అమ్మాయిని ఇట్లా మెడలు విరిచేసి చేతులు వెనక్కి, అసలు లిటరల్లీ చేతులు ముందుకు రావట్లేదంట అమ్మాయివి. అసలు ఎందుకు పెళ్లిళ్ళు చేసుకుంటారు, ఎందుకు నరుక్కొని చచ్చిపోతున్నారు, ఎందుకు మెడలు విరుచుకొని చచ్చిపోతున్నారో అర్థం కావట్లే. నిన్ను నమ్ముకొని అమ్మాయి వచ్చినప్పుడు నువ్వు చేసేది ఏంది? మళ్ళా దానికి తోడు పెళ్ళై సంవత్సరం కూడా కాలే, మళ్ళీ ఎక్స్ట్రా ఎఫ్ఐఆర్ ఈయనకి. మొగోడు దిగొచ్చున్నాడు కదా, ఎక్స్ట్రా ఎఫ్ఐఆర్లు ఇవన్నీ ఉండాలి ఈయనకి. మళ్ళా కట్నం కావాలి, పరువులు కావాలి, సేమ్ క్యాస్ట్లు కావాలి. అసలు చదువుకున్నావా ఇంకా ఏమైనా బర్లగాసి వచ్చినావా? లిటరలీ ఆ అమ్మాయి చచ్చిపోయే టైంకి తలలో 3 ప్లేసెస్ లో గాయాలు, ఉబ్బిపోయి బ్లడ్ రావడం, నెక్ పార్ట్స్, చేతులు, హ్యాండ్స్ మొత్తం కంప్లీట్ గా గాయాలతో నిండిపోయింది. దాన్ని చూసే ఎవరైనా సరే ఈ అమ్మాయిని నిజంగా కొట్టి చంపేసినారనే క్లారిటీ ఎవరికైనా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇంకా పోస్ట్ మార్టం రాలేదు కదా రిపోర్టు, అందుకే మనం ఒక క్లారిఫికేషన్ ఇవ్వకూడదు పోలీస్ వాళ్ళ మీద ఉన్న రెస్పెక్ట్ తోని. వాళ్ళు డిసైడ్ చేస్తారు అది హత్య ఆత్మహత్య అని. కానీ అవన్నీ మార్క్స్, చేతులు ముందుకు రాకపోవడం అవన్నీ చూస్తే ఖచ్చితంగా హత్యనే అర్థమవుతుంది కదా. ఈ మొగోడు మళ్ళీ డబ్బులు ఇచ్చి కొంటుండంట చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అందరినీ. నువ్వు డబ్బులు ఇచ్చి కొంటావేమో ఇయ్యాల, ఒకవేళ కేసు అయితే బెయిల్ మీద వెళ్ళొచ్చేసి మళ్ళీ వేరొక పెళ్లి చేసుకుంటావేమో, కానీ పాపం ఊరికే పోదు కదా. నీ వాల్యూస్ ఎక్కడున్నాయి, నీ మోరల్స్ ఎక్కడున్నాయి? ఇంకొకటి, ఈమెను అడ్డు తొలగించిన తర్వాత 15 లక్షలు, 8 తులాల బంగారం, సేమ్ అదే ఊరికి చెందిన ఒక అమ్మాయి ఈయన గాని ఈ అందగాని పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉందంట. మరి ఆవిడెవరు? ఒకసారి వాళ్ళ పిన్ని లైన్ లోకి తీసుకుందాం. అమ్మాయి వాళ్ళ పిన్ని ఎవరైతే ఉందో ఆమె లైన్ లోకి తీసుకుందాం. అసలు ఏం జరిగింది అనేది ఆమెనే చెప్తుంది. హలో
హలో, చెప్పండి మేడం.
అమ్మ, నమస్తే అమ్మా, మేము S63 channel నుంచి కాల్ చేస్తున్నాం.
నమస్తే అండి.
అమ్మా, ఇప్పుడు ఈ పాప చనిపోయింది కదా, మీ పాప తనుశ్రీ, అసలు ఏంటి, ఎలా జరిగింది ఈ ఇష్యూ?
అవునండి. ఇష్యూ ఎలా జరిగిందనేది తెలియదు. కాకపోతే ఆ రోజు శ్రీరామనవమి అండి, ఆదివారం పూట.
అవునండి.
ఆదివారం అయితే వాడు వాళ్ళ husband ఏం చేశాడంటే 11ంటికి ఆ టైంలో ఫుల్గా డ్రింక్ చేసి వచ్చాడంట. అంటే అంతకు ముందు నుంచి ఆ పాపని మానసికంగా టార్చర్ చేస్తున్నారు ఫుల్గా.
ఓకే.
ఆ పాప అయితే ఇంట్లో చెప్పలేదు, ఎందుకంటే ఇద్దరు లవ్ మ్యారేజ్ అనమాట. ఇద్దరు వెళ్ళి చేసుకున్నారు పెళ్లి,
అంటే వాళ్ళిద్దరు పెళ్లి పెద్దల సమక్షంలోనే జరిగిందా, వాళ్ళిద్దరు సపరేట్గా వెళ్ళి చేసుకున్నారా?
సపరేట్గా వెళ్ళి చేసుకున్నారండి.
ఎవరింట్లో ఇష్టం లేదా, అమ్మాయి వాళ్ళ ఇంట్లో కానీ అబ్బాయి వాళ్ళ ఇంట్లో కానీ?
అంటే క్యాస్ట్ వేరండి. క్యాస్ట్ వేరు వల్ల అమ్మాయి వాళ్ళు ఇబ్బంది పడతావమ్మా, మన క్యాస్ట్ కాదు కదా, నిన్ను సరిగ్గా చూసుకోరు అని చెప్పారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తను మంచోడు కాదు, తను కూడా గంజాయి అమ్మడం, డ్రింక్ చేయడం ఫుల్ గా ఉందన్నమాట.
హ్మ్.
తనకంటూ ఒక గ్యాంగ్ సర్కిల్ ఉంది.
ఆ! అదే ఇది విన్నానండి. అంత గంజాయి అమ్మే అబ్బాయిని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? దట్టు ఈ అమ్మాయి గురించి కేస్ ఫైల్ చేసారా మీరసలు? ఇప్పుడు ఎందుకు పోలీసు వాళ్ళు పట్టించుకోవట్లేదు ఈ గంజాయి అమ్మే వేస్ట్ ఫెలోని?
అయితే పోలీసులు ఏమంటారంటే, మేము ఆల్రెడీ వాడి మీద కేసులు మేము తను అంటే పాప చనిపోయిన తర్వాత అంటే వీళ్ళు సైలెంట్ గా ఉంటారు, ఏమీ చేయలేరు, వీళ్ళు మా మీద తక్కువ క్యాస్ట్ కదా అని చెప్పేసి అబ్బాయి తరపుళ్ళు కొంచెం వీళ్ళ నుంచి కొంచెం వీక్ పాయింట్ తీసుకుని ఈ అమ్మాయిని చంపడం జరిగింది మేడం.
హ్మ్. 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 ఓకే.
అయితే ఏమైందంటే మేమంతా ఏం చేసామంటే, అసలు పాప pregnant అండి, 4 నెలలు pregnant పాప.
అవునండి. అవునండి.
అతి దారుణంగా పిల్లని ఎంత అంటే అసలు మాకు గొంతు కూడా మాకు ఏడ్చి మాకు అసలు చూసిన వాళ్ళు ఎవరైనా కూడా అసలు కన్నీళ్ళు రాకుండా ఉండవు. అలాంటిది ఆ ఊరోళ్ళంతా ఆ క్యాస్ట్ వాళ్ళని చూసి భయపడుతున్నారండి.
ఓకే.
అంటే నైట్ అయితే వాళ్ళంతా కత్తులు తీసుకుని ఇళ్ళ దగ్గరకు వచ్చి తలుపులు కొట్టి కత్తులతో ఇది చేస్తారని వాళ్ళు ఇప్పుడు ఈ అమ్మాయి తరపున క్యాస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటు సైడ్ మాట్లాడాలంటే భయపడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓహో!
అంటే వాళ్ళు మా కత్తులు
అంటే ఈ అమ్మాయికి ముందే తెలుసా అసలు వీళ్ళు ఇలాంటోళ్ళు, గంజాయి అమ్ముతారు, కత్తులు పట్టుకొని తిరుగుతారు, వీళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ ఉందని ఈ అమ్మాయికి ఎప్పుడు తెలీదా అసలు? ఒకసారి కాకపోయినా ఒకసారైనా అర్థమైతది కదా!
లేదు మేడం, లేదు.
హ్మ్.
పాప అంటే 17, 16 సంవత్సరాలు, 17 సంవత్సరాల్లో తను తిన వెంట పడడం జరిగింది. తర్వాత 1 ఇయర్ అంటే పోయిన 1 ఇయర్ బ్యాక్ ఏమైందంటే ఆ అమ్మాయిని తీసుకుని రీసెంట్ గా వేరే గుళ్ళో పెళ్లి చేసుకోవడం జరిగితే
అసలు అమ్మాయికి ఏజ్ ఎంతండి ఇప్పుడు?
ఇప్పుడు 18 మేడం.
1 ఇయర్ నుంచి ప్రేమించుకుంటున్నారా వాళ్ళు? 2 ఇయర్స్ నుంచా?
1 year madam, 1 year ప్రేమించుకుంటున్నారు.
హ్మ్.
ఇంకా ఏమైందంటే వాళ్ళ అన్నయ్య గారు వాళ్ళ వైఫ్ బాధ్యత తీసుకుందనమాట.
హ్మ్.
ఈ అమ్మాయి బాధ్యత, మేము బాగా చూసుకుంటాము, మేము చూసుకుంటాం అమ్మాయిని బాగా, మాకు ఇవ్వండి అని ఆవిడ ఒప్పందం అయింది ఈ అమ్మాయి విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఇంటి పక్కనే మేడం వాళ్ళ ఈ అమ్మాయి వాళ్ళ తోడుకోళ్ళ వాళ్ళ ఇల్లు ఇంటి పక్కనే.
హ్మ్.
అలా అబ్బాయి అక్కడికి రావడం, ఈ అమ్మాయిని చూడడం, అలా ఈ అమ్మాయిని ఒక ట్రాపింగ్ లాగా చేశారనమాట.
ఓకే.
ట్రాప్ చేసుకుని తర్వాత మైనార్టీ తీరలేదంటే ఆ పాపను హోంగార్డ్ కింద కొన్నాళ్ళ పాటు పెట్టారు.
హ్మ్.
మైనార్టీ తీరిన తర్వాత అక్కడ ఉంచకూడదమ్మా, ఇంటికి తీసుకొచ్చుకోవాలని చెప్పేసి పోలీసులు చెప్తే ఇంటికి తీసుకొచ్చారు.
ఓకే.
అయితే పిల్ల అయితే మారింది, బానే ఉంది.
హ్మ్.
వీడు మళ్ళీ ఆ పిల్లని మళ్ళీ వెనకాల పడి పెళ్లి చేసుకుంటావా చేసుకోవని చెప్పేసి ఇబ్బంది పెట్టి వాడు మళ్ళీ అమ్మాయిని తీసుకెళ్లిపోయి మళ్ళీ పెళ్లి చేసుకోవడం జరిగింది మేడం.
హ్మ్. హ్మ్. ఓకే. ఇది మరి అంటే మెడలు విరిచారు, చేతులు ఇదంతా ఎట్లా అమ్మా పాసిబుల్ అసలు అంత ఘోరంగా, క్రూరంగా?
అయితే అది మేడం ఘోరం మేడం, చాలా ఘోరం.
మాకు ఈ నెంబర్ మాకు దొరకలేదు, మేము చాలా ట్రై చేసాం మీ నెంబరు, ఆ టైంలో కలవలేదు.
హ్మ్.
కానీ మీరు ఎగ్జాక్ట్లీ ఆ రోజు వచ్చినట్టయితే మేడం అసలు పోలీసు వాళ్ళకి ఇంకా ఈ ఛాన్స్ అనేది ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
అంత ఘోరంగా అసలు చేతులు విరిచేసి ఆ తలలో 3 చోట్ల బాగా గాయాలయ్యాయి మేడం.
హ్మ్. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందండి?
తలలో ఇంకా రాలేదు మేడం.
ఓకే. ఇప్పుడు మరి అమ్మాయి వాళ్ళ తనుశ్రీ వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారు?
ఇంకా వాళ్ళు ఏమంటున్నారంటే ఫస్ట్ అవన్నీ వచ్చాక పోస్ట్ మార్టం రిపోర్ట్ తర్వాత చూద్దాం, వాడిని అరెస్ట్ చేసాము 24 అవర్స్ లో.
హ్మ్.
వాడు ఏం చెప్తాడంటే 11:30కి నేను వెళ్ళానండి, వెళ్తే నేను భోజనం చేసేసానని చెప్పాను, నువ్వు తినేసి అని నేను చెప్పాను, ఆ మాటకి అలిగి తను సూసైడ్ చేసుకుందని చెప్పాడు మేడం.
హ్మ్. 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 హ్మ్.
అంటే తను తినకపోతే ఈ పాప సూసైడ్ ఎలా చేసుకుంటుంది మేడం?
హ్మ్. అదే కదా నమ్మశక్యం గాని.
వాడు అలా చెప్పి నైట్ పాప అంటే నైట్ పాప వాళ్ళ అమ్మ వాళ్ళకి వీడు ఇలా చేస్తున్నాడని నైట్ 1 గంటకి ఆ పాప అక్కడి ఆ ఇంటికా నుంచి వీళ్ళ అమ్మగారి ఇంటి వైపు రావడం జరిగింది మేడం.
హ్మ్. హ్మ్.
అది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. వీళ్ళు ఏమనుకున్నారంటే ఎంత ధైర్యంగా ఇవన్నీ బయటికి రావు, మనం లీగల్గా ఇది డబ్బుతో మనం కొనేయచ్చు అని అనుకున్నారు మేడం వీళ్ళైతే.
ఆ! హ్మ్.
అయితే మేమేం చేసామంటే అమ్మాయి చనిపోయినప్పుడు మేము ఒప్పుకోలేదు, మేము ఎవరిమి బాడీని తీసుకుని రోడ్డు మీద ధర్నా చేసాం మేడం.
హ్మ్.
ధర్నా చేస్తే సిఐ గారు, డిఎస్పీ ఏలూరు జిల్లా వస్తుంది మేడం మాకు.
హ్మ్.
ఇంకా వాళ్ళందరూ మాకు మేమున్నాము, మేము చేస్తామని చెప్పారు. అంటే చేస్తామంటే వాడిని ఒక్కడనే చేయడం కాదు మేడం, మొత్తం వీళ్ళ ఫ్యామిలీ అంతా ఈ అమ్మాయిని టార్చర్ పెట్టారు.
హ్మ్.
ఈ అమ్మాయిని చంపే విషయంలో మాత్రం ప్రతి ఒక్క పాత్ర ఉంది.
హ్మ్.
తను ఒక్కడైతే చనిపోలేదు, తను కూడా వేరే అమ్మాయిని ఆల్రెడీ అంటే వాళ్ళ క్యాస్ట్ అమ్మాయో ఎవరో తెలియదు మేడం.
అవును.
ఆ అమ్మాయికి
ఎక్స్ట్రా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడంట అమ్మాయితోని ఆల్రెడీ.
15 లక్షలంట, ఎకరం పొలం అంట.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈ చర్చ అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇంక ఈ అమ్మాయిని ఏం చేయాలో తెలియక ఫస్ట్ ఏమో డ్రింక్ లో సంథింగ్ ఏదో కలిపిస్తే పాప తాగనని చేత్తో కొట్టేసి నైట్ 1 గంట ఆ టైంలో వచ్చింది మేడం.
ఆహా! ఫస్ట్ అంటే డ్రింక్‌లో కల్పిస్తున్నాడు ఈయన.
అయితే కలిపిస్తే పాప తాగనని కొట్టేసి కోపంతో అప్పటికే పాప మీద చేసేసుకోవడం జరిగింది అతను.
ఆ! హ్మ్.
అప్పుడు ఆ పాప అలా వచ్చేసింది. అయితే పాప ఆ రోజు పాప అయితే చుడీదార్లో ఉంది మేడం.
ఆ!
ఎప్పుడు ఆదివారం పూట 1 గంట టైంలో ఆ పాప చుడీదార్లో ఉంది.
హ్మ్. ఓకే.
అయితే మళ్ళీ మార్నింగ్ ఆ పాప నైటీలో ఉంది మేడం.
ఓకే.
ఇది పాప ఏ డ్రెస్ అయితే వేసుకుందో దాని మీద సూసైడ్ చేసుకోవాలి కదా మేడం.
అవును.
అయితే మార్నింగ్ మళ్ళీ పిల్లకి నైటీ ఎలా చేంజ్ అయింది? వాళ్ళ చిన్నత్తయ్య గారు వాడి ఫ్రెండ్స్ ఎవరో కానీ ఆ రోజు ఆ పాపను 1 గంట ఆ టైంలో వాళ్ళ అమ్మవారి గారి ఇంటికి వెళ్ళే దారిలో ఆ రోడ్డు మీద నుంచుని మాట్లాడి ఆ పాపను తీసుకెళ్లారు మేడం.
అది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది.
తీసుకెళ్ళి రికార్డ్ అయింది మేడం, సీసీ కెమెరా రికార్డ్ అయింది.
హ్మ్.
తర్వాత ఆ పాపను తీసుకెళ్ళిన తర్వాత మార్నింగ్ 9:30 9 అదే 8:30 9 లోపల వాళ్ళు కూడా వాళ్ళ అత్తగారు కానీ వాళ్ళ husband కానీ ఎవరు ఇన్ఫార్మ్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఇళ్ళ పక్కన వాళ్ళతో కౌరంపించి ఇలా చనిపోయింది అని వాళ్ళు వీళ్ళ చేత చెప్పడం జరిగింది మేడం.
హ్మ్. ఆ!
అంటే పాప చనిపోయిందనేసి చెప్పడానికి కూడా వాళ్ళు రాలేదు.
ఓకే.
సరే వాళ్ళు వచ్చాక క్యాస్ట్ ఫీలింగ్ ఉంది కదా మేడం, వాళ్ళు ఎక్కడో దూరంగా కూర్చున్నారంటే మీ తల్లిదండ్రులు ఏంటి పిల్ల సూసైడ్ చేసుకుంటే అట్లీస్ట్ కొంచెం మెడ అనేది ఉంటది కదా మేడం, నిలుస్తుంది కదా.
అవును. అవును.
అస్సలు ఒక్క మన చర్మం మీద బెండ్ అయ్యింది మేడం. చేతులు రెండు వెనక్కి వెళ్ళిపోయింది మేడం, ఎదరక రావట్లేదు.
అబ్బబ్బబ్బా!
అసలు చాలా అంటే చాలా దారుణం. అది లైవ్ చూపిస్తే బాగుండు అనిపించింది, కానీ మాకు ఆ టైంలో ఇంకా మాకు అవన్నీ మాకు ఐడియా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే పోస్ట్ మార్టంకి వెళ్ళొచ్చాక తను సూసైడ్ అనుకుంటే వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళకంటూ ఒక పెద్ద సర్కిల్ ఉంది ఫ్యామిలీ, వాళ్ళందరూ కూడా ఎవ్వరు ఒక్కరు కూడా రాలేదు మేడం.
హ్మ్. హ్మ్.
పాప చనిపోయి ఉంటే కూడా వాళ్ళు ఒక్కరు కూడా రాల.
హ్మ్.
వాళ్ళ husband పట్టుకుని మేమేమంటామంటే వాడు ఒక్కడు పాత్రే కాదు, వాళ్ళ అత్తగారు, చిన్న అత్తయ్య గారు, వాళ్ళ తోడుకోళ్ళు, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకా వీడు బ్యాచ్ ఎలా అంటే మేడం, వాళ్ళ అమ్మాయి గంజాయి అమ్మడం, తర్వాత ఇంకా అమ్మాయిల్ని మంచితనంగా తీసుకొచ్చుకోవడం, వాళ్ళకి ఏదో ఒక మంచి మాటలు చెప్పడం, వీడి ద్వారాగా వచ్చే ఫ్రెండ్స్ ని ఈ అమ్మాయిల్ని అటు అలవాటు చేయడం.
హ్మ్. ఆ! హ్మ్.
వీడు ఇప్పుడు మా పాపతో ముగ్గురు అనమాట. అంటే ఒక అబ్బాయి మొన్న రీసెంట్ గా నెల 2 నెలల క్రితం చంపేయడం జరిగింది మేడం.
అయ్యో! ఏంటేంటేంటి? అంతకు ఎవరు చనిపోయారు?
అంతకు ముందు వీడి ఫ్రెండ్ అంటే ఒక అతను కూడా చంపడం జరిగిందంటే ఇతను ఈ కుర్రోడు.
ఏంటి వీళ్ళేనా? సేమ్ వీళ్ళేనా?
వీళ్ళే మేడం.
అబ్బా! అసలు ఏం చేస్తున్నారు అక్కడ సిబ్బంది గాని, లేదంటే ఈ అబ్బాయి గురించి ఒక్కొక్కటి బయటకొస్తుంటే
అసలు మేమేమన్నామంటే మేడం, మాకేమొద్దు, ఇంత దారుణంగా చంపేసినప్పుడు ఉరి శిక్ష వేయండి అని అడిగాం మేడం.
ఆ! ఆ! ఆ!
ఎంతమందిని చంపుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఏమంటే అది జరగదు అన్నారు పోలీసులు.
ఆ!
సరే జరగదు అని అంటే అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ అందరి మీద వేయాలి అంటే దానికి ఇన్వెస్టిగేషన్ చేయాలి, మొత్తం మేము అంత చేస్తాము అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే మేము ఎంత దారుణంగా సాక్ష్యాధారాలతో ప్రతి ఒక్కటి ఉన్నా కూడా పోలీసులు ఏమంటారంటే మేము ప్రతి ఒక్కటి మేము చూసుకుంటా వస్తాం, ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి అని అంటున్నారు. అంటే వీళ్ళు ఏంటంటే మేడం, పోలీసులు ఆల్మోస్ట్ కొనేసారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కొనేసి వాళ్ళు ఏమంటారు, సూసైడ్, పాప ఇలా చనిపోయింది ఇంకా వాళ్ళు ఏదో చెప్తున్నారు.
హ్మ్.
ఇంక మేము అలా కాదు, ఖచ్చితంగా వాడి గురించి దేశం అంతా తెలియాలి, వాడు ఎలాంటి వాడు అనేది తెలియాలి.
హ్మ్.
జీవితంలో ఇంకొక ఆడపిల్ల వైపు ఒక ఆడపిల్ల వాడిని చూడాలంటే అసహించుకోవాలి, వాడికి అనేది జీవితం అనేది ఉండకూడదని మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాం మేడం. మా లాంటి పిల్లలకి ఎవరికి ఇంకొక పిల్లకి అన్యాయం జరగకూడదు, వాడు బెయిల్ మీద కూడా బయటికి రాకూడదు అని చెప్పాం మేడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంక పోలీసులు అనేది వాళ్ళు ఏమంటారు, ప్రాణానికి ప్రాణం జరగదు అన్నారు. ఇంకా ఎన్ని ప్రాణాలు అలా తీసుకుంటే వెళ్తారు మేడం చెప్పండి ఒకసారి.
ఇప్పుడు మీరు ఫైనల్‌గా ఓవరాల్‌గా మీరు అంటే మీ తరపు నుంచి మీ రియాక్షన్ ఏం తీసుకున్నారు? అంటే మీరు ఏం చేయలేరనే వాళ్ళు ఇలా చేశారని చెప్తున్నారు. బట్ మీరు దీని గురించి ఎలా పోరాడదాం అనుకుంటున్నారు?
ఖచ్చితంగా నేనైతే మేడం, నేను ఆ రోజు మేము అలా రోడ్డు మీద ఎప్పుడైతే మేము బాడీ పెట్టామో అప్పటికి కొంచెం వాళ్ళ ఇంటికి వెళ్ళాం మేడం.
హ్మ్.
మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇల్లంతా మేము వాళ్ళ ఇల్లు ఎతికాము, ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో కొన్ని సామాన్లు ఉంటే అవి పగలగొట్టాము.
ఓకే.
ఇంకా పగలగొట్టి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత బాడీని తీసుకెళ్లి రోడ్డు మీద పెట్టాం. రోడ్డు మీద పెడితే ఆ ఊరోళ్ళు అందరూ ఏమంటారంటే, మేము ఇలా వచ్చాం, ఇలా సపోర్ట్ గా ఉన్నాం, కానీ ఈ రోజు కాకపోయినా రేపైనా ఎప్పటికైనా వాళ్ళు ఖచ్చితంగా మా మీద దాడి చేస్తారు అని అదొక భయం పెట్టుకున్నారు.
హ్మ్.
మేమన్నాం క్యాస్ట్ అనేది కాదు ఇంపార్టెంట్, అందరం మనుషులమే.
హ్మ్. మనుషులే. అయితే అక్కడున్న రాజకీయ నాయకులకు ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసారా అండి?
ఇన్ఫార్మ్ అంటే మేడం వచ్చారు, వాళ్ళు వచ్చారు.
హ్మ్.
వచ్చి వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళకి బెయిల్ రానేమో అన్నారు. మేమేమన్నామంటే వాడు ఒక్కడే కాదు ఇంకా ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకెళ్లి కూడా లోపలేయండి, వాళ్ళ ఫ్యామిలీని కూడా తీసుకెళ్లి లోపలేయండి అని చెప్పాం.
హ్మ్. హ్మ్.
ఇన్కేస్ ఇప్పుడు వరకు కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా టచ్ కూడా చేయలేదు మేడం. వాళ్ళు ఒక్కడనే
అంటే మొత్తం అక్కడ రౌడీ రాజకీయం జరుగుతుందనుకోవచ్చా?
జరుగుతుంది మేడం, పక్కా జరుగుతుంది రౌడీ రాజకీయం.
ఆ! హ్మ్.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మేము వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర అలా చేయబట్టి వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గర ఇద్దరు పోలీసులు ప్రొడక్ట్ గా పెట్టుకున్నారు మేడం.
ఆ?
అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఇద్దరు పోలీసులు ప్రొడక్ట్ గా పెట్టుకున్నారు వాళ్ళు.
అదేంటి వాళ్ళకెందుకు ఇస్తారమ్మా ప్రొటెక్షన్?
పిల్ల
వాళ్ళే కదా చంపింది.
అది చూడండి మేడం, పిల్ల పోయి మేం బాధలో ఉన్నాం, వాడిని తీసుకెళ్లి జైల్లో శుభ్రంగా పెట్టారు.
హ్మ్.
వీళ్ళకేం పోలీసులు సిబ్బంది పెట్టారు. అటు తిరిగి ఇటు తిరిగి అన్యాయం అయిపోయింది. తల్లిదండ్రులు కనుక్కున్న బిడ్డ మేమే కదా, ఆ పిల్లని అన్యాయంగా పోగొట్టుకున్నది మేమే.
హ్మ్.
వాళ్ళకి ప్రొడక్ట్ ఇచ్చారు, మాకు ఇవ్వాల్సింది పోయి వాళ్ళ ఇంటి దగ్గర జీవి పెట్టి వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు 3 డేస్ నుంచి 2 డేస్ నుంచి కంపల్సరీగా వెహికల్స్ వచ్చి అలా పెట్టుకుని ఉంటున్నారు. అంటే వాళ్ళకి ఎంత సిబ్బంది ఉందో, వాళ్ళకి ఎంత సపోర్ట్ ఉందో ఒక్కసారి మీరు ఆలోచించండి మేడం.
హ్మ్.
మేమేమంటామంటే వాడు ఒక్కడే వాడిని ఒక్కనే పెట్టారు, వాడు వెనకాల గ్యాంగ్ అంతా బయట ఆల్రెడీ చేయాల్సిన రాజకీయం అంతా చేస్తున్నారు.
హ్మ్.
వాడిని ఎలా తీసుకురావాలి ఏంటి, మేము ఏంటంటే ఎటు సైడ్ నుంచి ఫైట్ చేసినా వాళ్ళు ఏమన్నారు, ఆ రిపోర్ట్ రావాలి అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎంత సిబ్బంది చేసిన వాళ్ళు ఒక రిపోర్ట్ మార్చడంలో పెద్ద విషయం ఏం కాదు మేడం.
హ్మ్.
కానీ మా సిఐ గారు కూడా చూశారు, అవి దెబ్బలే, తనే చంపాడు అని కూడా ఆయనే ఒప్పుకున్నారు.
హ్మ్.
కానీ మాకు అంత అనుకూలంగా అనేది అక్కడ జరగల.
హ్మ్.
చెప్పడం చెప్పినా ఆ నలుగురిలో చెప్పారు, కానీ అంత మాకు ఆ ఫ్యామిలీని అనేది తీసుకెళ్లి కస్టడీలో జైల్లో పెట్టడం కానీ చేయడం కానీ అది ఏం జరగలేదు మేడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బాగానే తిరుగుతున్నారు, మేమేమి చేయలేము, వాళ్ళ వల్ల ఏమీ కాదని వాళ్ళు నవ్వుకోవడం, మాట్లాడడం, వాళ్ళకి చిన్న క్యాస్ట్, వాడేం చేస్తాడు, మన డబ్బు ఇసిరితే మన కాళ్ళ కాడికే వస్తది ఏదైనా అన్న ఒక గర్వము ధీమా ఉంది మేడం వాళ్ళకి.
హ్మ్.
అమ్మ మీరు ఇది ఇంతటితో ఆపకూడదు.
అది.
దీని గురించి ఆమెకు జరిగిన అన్యాయంకి ఖచ్చితంగా ఫైట్ చేయాలి. మేమందరం కూడా నించుంటాము. మీరు ఇంకా మీకు ఏం ప్రాబ్లం అనిపించినా మాకైతే అప్డేట్ చేయొచ్చు. మేము విత్ ఇన్ సెకండ్స్ లో అక్కడైతే వచ్చి ఉంటాము. ఎందుకంటే ఎంత ఘోరమైన దారుణమైన విషయం అంటే ఇది, ఒక pregnant లేడీని, ఉమెన్, ఆమె ఏ క్యాస్ట్ అయినా అవ్వచ్చు, ఏమైనా జరగవచ్చు, కానీ ఒక pregnant ఉమెన్ ఇట్లా చేతులు వెనక్కి విరిచి మెడ విరిచాడంటే వాడు ఎంత మూర్ఖుడు అయి ఉండొచ్చు.
ఓకే ఓకే. అవును మేడం, అవును మేడం.
లేదంటే ఆయన కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చేసి ఉంటారంటావా?
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ వాళ్ళ చిన్న అత్త ఉన్నారు మేడం. ఇంకా వాళ్ళ తోడు మొత్తం వాళ్ళ కుటుంబంలో ఈ అమ్మాయి చనిపోవడానికి అసలు ప్రతి ఒక్క విషయం వాళ్ళందరికీ తెలుసు మేడం. ఎవ్వరూ లేరు. మీరు సూసైడే అనుకుంటే మీ అమ్మాయి ఇలా చనిపోయిందమ్మా మాకు తెలియదని అమ్మాయి చనిపోయిన దగ్గరికి మీరు రావాలి. అసలు ఇప్పుడు వరకు కూడా తాళాలు వేసుకుని ఎక్కడికో వెళ్ళిపోవడం ఏంటి ఇలా ఉంటే
అదే వాళ్ళ తప్పు లేనిది వాళ్ళు ఖచ్చితంగా వచ్చి నించుంటారు కదా పాప పక్కన. నించోలేదంటే అక్కడే అర్థమవుతుంది.
అసలు లేదు మేడం, ఎవ్వరూ రాలేదు. దేవుని అంటే సీసీ కెమెరా ఎస్ఐ గారు చూపిస్తే ఆమెని ఒక ఆడదానిలాగా, చాట ఆడదానిలాగా వచ్చి తీసుకెళ్ళిందని చెప్తున్నాడు ఎస్ఐ గారు. అంటే అమ్మాయి 1 గంట టైంలో అక్కడికి ఎందుకు రావాలి, అక్కడికి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది, వచ్చిన తర్వాత వీళ్ళు ఎందుకు తీసుకెళ్ళిన తర్వాత పిల్ల మార్నింగ్ నైటీలు ఎందుకు ఉంది, ఆ రోజు 1 గంటకి ఆ టైంలో చుడీదార్లో ఉన్న పాప మార్నింగ్ నైట్ తెల్లారి పొద్దున్నే నైటీలో ఎలా వచ్చింది అంటే ఈ పాపను బండి మీద తీసుకెళ్లి ఎక్కడికన్నా తీసుకెళ్లి తెలియని చోటుకి చంపేశారా, లేదా ఈ పాప వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఈ అమ్మాయిని అడ్డు తొలగించుకోవడానికి ఫ్యామిలీ మొత్తం అనేది మాత్రం పాత్ర ఖచ్చితంగా ఉంది మేడం. ఆల్రెడీ ఈ అమ్మాయిని చంపడానికి ప్లానింగ్ ఉన్నారు. కానీ ఈ పిల్ల మేము చెప్పాము, మేము మార్చుకుంటాను అని అందగాని మాకు దూరంగా నిజంగా
ఇంతకు ముందు అంటే ఈ 10 నెలల్లో ఎప్పుడైనా తను ఇబ్బంది పెడుతున్నాడని కానీ లేదంటే వేరే రకంగా కానీ ఎప్పుడైనా చెప్పిందమ్మా?
చెప్పిందంటే మేడం ఒకటికి 2 సార్లు అంటే వాళ్ళ తోడుకోళ్ళే తిట్టిందంట. పడుకుంటే కొంచెం వామిటింగ్స్ ఎక్కువ అవుతుంటే వాళ్ళ బావగారు అన్నారంట పడుకోనివ్వంటే పడుకోనివ్వడం ఏంటి అమ్మా అంటే మాల క్యాస్ట్ ఎస్సీ దానికి నేను సేవలు చేయాలా, నాకు అంత అవసరం లేదు, నేను చేయను, లేకవే మీ అమ్మ మొగుడు చేస్తాడని అది ఇదని ఆ పాపని బాగా ఇష్టం వచ్చినట్టు తిట్టారట. అంటే ఆ పాప అనేది చెప్పలే, ఎందుకంటే తల్లిదండ్రులు ఒప్పుకోలేదు కదా, ఇవన్నీ చెప్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనేది ఆ పాప ఓపెన్ అవ్వలేదు మేడం. నేను ఓపెన్ అవ్వలేదు. ఆ రోజు ఆ పాప వాళ్ళ అమ్మమ్మ గారి దగ్గరికి అలా వెళ్దాం అనుకుంది, కానీ దారిలోనే ఇల్లు ఉంది వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు, అక్కడికి వెళ్ళినట్టయితే బాగుండేది. కానీ ఆ పాప ఇంక చనిపోవాలా వాళ్ళు చంపాలని డిసైడ్ అయ్యి అసలు ఇంటికి వచ్చి ఇంటి ముందున్న పిల్లని అలాగా ఆ టైంలో అంటే కుక్కలు చాలా మురుగుని కూడా ఎవరు బయటికి రాలే మేడం, పల్లెటూరు కదా ఎవరు బయటికి రారు. ఇంకోటి ఏంటంటే మనకి మైనస్ ఏం జరిగిందంటే అక్కడ అమ్మవారి గుడిలో జాతరలు చేస్తారు మేడం. ఆ మైకా చుట్టుపక్కల ఆ మైకా సౌండ్కి ఎవరికి తెలియలే ఆ అమ్మాయిని కొట్టడం కానీ చేయడం కానీ.
చుట్టుపక్కల.
ఆ పాప అరిచింది మేడం, అరవకుండా అయితే లేదు.
అబ్బా!
పిల్లను మాత్రం ఇక్కడ చెంప మీద మాత్రం గడ్డ కట్టేసింది మేడం, బాగా కమిలిపోయి దెబ్బ, తల వెనకాల మోకం అంతా ఫేస్ అంతా ఘాట్లు, గోరెలతో ఘాట్లు. అసలు ఫేస్ కూడా మేము చూసే పరిస్థితి లేదు మేడం మాకు.
హ్మ్.
మేము ఫేస్, పిల్ల ఫేస్ కూడా మేము చూడలేని పరిస్థితి అయిపోయింది మాకు. అంత దారుణంగా పిల్లని అంత ఘోరంగా ఏంటంటే వాడు క్యాస్ట్ అంటే ఎస్ఏ క్యాస్ట్ ఏం చేయలేరు, వీళ్ళని చంపినా ఏం చేసినా వీళ్ళ వెనకాల అనేది ఎవరు ఉండరు, ఏం చేయరు, మనం డబ్బు పెడితే మనకి అట్లీస్ట్ మనం బయటకు వచ్చేస్తామన్న ఒక గర్వం, ధీమా, పొగరు అన్ని ఉండబట్టి ఈ రోజు మా అమ్మాయితో ముగ్గురిని చంపాడు మేడం వాడు.
హ్మ్.
అలాంటి వాడిని తీసుకెళ్లి జైల్లో పెట్టి ఫుడ్ ఎలా పెడుతున్నారు పోలీసులు, ఎలా ఉంచుతున్నారని మేము అడిగితే అది జరగదు, మేము ఉరి తీయము, మేము చెయ్యము, అది ఇది అని చెప్పి చెప్తున్నారు మేడం. అది ఎంతవరకు కరెక్ట్? ఇంతమంది చంపుకుంటా వచ్చిన వాడిని ఇంకా భూమి మీద పెంచాలి అని అంటున్నారు పోలీసులు. అది ఇది న్యాయం అసలు? ఇలాంటి వాళ్ళకి న్యాయం జరిగిద్దా అనేది మా బాధ మేడం. అంతే.
లేదు. ఇప్పుడు తప్పించుకున్న దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు. Will punish them. యాక్చువల్‌గా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదైతే ఉందో అది వచ్చిన తర్వాత వాళ్ళు ఎలాంటి సీక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తది అనేది చూద్దాం. మీరు మాకు ఏదున్నా నా నెంబర్ సేవ్ చేసుకోండి, మా సార్ది సేవ్ చేసుకోండి, ఏదున్నా మాకు అప్డేట్ ఇవ్వండి. ఓకేనా?
ఓకే ఓకే మేడం, కంపల్సరీగా ఇస్తాం. అది మాకు రిపోర్ట్ మాత్రం మాకు అనుకూలంగా రాలేదంటే మేడం మేము ఖచ్చితంగా మేము బాడీ మళ్ళీ మేము కంపల్సరీగా పోస్ట్ మార్టం ఓపెనింగ్ చేపిస్తాం మేడం ఖచ్చితంగా. అది మాత్రం మేము వదలము. వాళ్ళు మాకు అనుకూలంగా పోస్ట్ మార్టం మాకు వచ్చిందా సరే, లేదా మళ్ళీ మేము బాడీని తీస్తామని చెప్పాం మేడం ఆ రోజే. మాకు గనక ఏదైనా తేడా జరిగిందా మళ్ళీ 6 నెలల వరకు బాడీ మామూలుగా తీసుకోవచ్చు అంటే మనం 6 నెలల లోపల ఎప్పుడైనా బాడీ తీసుకోవచ్చు అని చెప్పారు.
హ్మ్.
మేము ఒకటే అన్నాం, మీకు మీరు కానీ మాకు న్యాయం చెయ్యలేదా, రిపోర్ట్ మాకు అనుకూలంగా ఆ పాప చంపిందా చంపేశాడా అనేది మీకు తెలుసు, ఆ రిపోర్ట్ తేడా వచ్చినా మేము మళ్ళీ రివర్స్ తిరుగుతామని కూడా చెప్పాం మేడం.
హ్మ్.
చెప్తే దానికి కూడా సరే అన్నారు. కానీ అట్లీస్ట్ వాడిని ఒక్కనే నిందితుడిగా వాడిని ఒక్కనే పెట్టడం కాదు, వీళ్ళంతా బయట తిరిగి వీళ్ళంతా గ్యాంగ్ అంతా ఉన్నారు, వీళ్ళు ఎందుకు పెట్టట్లేదు అంటే వీళ్ళు కొనేసారా లేక పోలీసులు కొనేసారా, వాళ్ళు పెట్టడానికి వీళ్ళు భయపడుతున్నారా అనేది మాకు అర్థం కావట్లేదు మేడం.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్యామిలీ అంతా కూడా లోపలికి తీసుకెళ్లి పెడితే రేపన్నా వాడికి ఈ క్యాస్ట్ ఫీలింగ్ అనేది కానీ ఇంకొక అమ్మాయి మీద చేయాలనేది కానీ ఉండకూడదని మేము చాలా ఫైట్ చేసాం మేడం.
అంటే కట్నం గురించి ఏమైనా మీ పాపని ఇబ్బంది పెట్టాడమ్మా ఎప్పుడైనా?
నేను ఇబ్బంది పెట్టాడట మేడం, పెట్టాడంట.
అమౌంట్ 20,000 ఎంతో తెమ్మనో ఏదో గాని పిల్లని మాత్రం ఇబ్బంది పెట్టడం అయితే జరిగిందంట మేడం. అంటే డబ్బులు అయితే ఏమి తీసుకోకుండా ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు వేరే అమ్మాయి 15 లక్షలు ఎకరం పొలం ఇస్తాను అనేసరికి ఈ అమ్మాయిని పక్కకు తప్పించేయాలి. pregnant మేడం, వదిలేయచ్చు కదా మేడం, మాకు ఎలాగోలా పెంచుకునేవాళ్ళం మేడం.
అవును.
pregnant గా ఉన్నదాన్ని అంత ఘోరంగా దీంట్లో ఆడవాళ్ళు కూడా పాత్ర ఉంది మేడం. వాళ్ళు ఆడవాళ్ళు కూడా మా పాపను చంపారు, వాళ్ళ పాత్ర కూడా ఉంది. వాళ్ళకి తెలియకుండా అంటే మాత్రం లేదు. పిల్లని మాత్రం కుటుంబం అంతా కలిసి నరకం పెట్టి చంపేశారు మేడం. అది చాలా దారుణం. మాకు నచ్చలేదా వదిలేసేస్తే ఎలాగోలా పెంచుకునేవాళ్ళం. ఇంటి దాకా వచ్చిన పిల్లని మళ్ళీ రిటర్న్ తీసుకెళ్లి బండి మీద ఎక్కించుకుని తీసుకెళ్లి చంపేశారంటే ఇంకా ఏం మాట్లాడాలి అసలు అర్థం కావట్లేదు మేడం.
ఓకే అమ్మా, డన్. అర్థమైంది మొత్తం మ్యాటర్ అసలు ఏం జరిగింది, what is what అనేది. ఇది పక్కా ప్లానింగ్ తోనే ఎప్పటి నుంచో జరుగుతున్నట్టే అర్థమవుతుంది. సో మీరు ఏదున్నా మాకు అప్డేట్ ఇవ్వండి, ఓకేనా అమ్మా?
అవును madam. Okay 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 madam.
okay అమ్మా, ఓకే అమ్మా, డన్. సో చూసారు కదా, కులోన్మాదం మతోన్మాదం ఎలాంటిదైనా సరే ఒక దళిత కుటుంబంకి చెందిన అమ్మాయిని దారుణంగా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఇలా చేతులు వెనక్కి విరిచి మెడ విరిచి చంపడం అనేది చాలా పాపం. వీళ్ళని నిజంగా చెప్తున్నా, నడి రోడ్డు మీద ఉరికిచ్చి ఉరికిచ్చి చంపేయాలి ఇట్లాంటి వాళ్ళని. ఇట్లాంటి లేదంటే ఫస్ట్ తెలీదా క్యాస్ట్ వేరని, ఫస్ట్ తెలీదా డబ్బులు రావని పెళ్లి చేసుకునేటప్పుడు, కొత్తగా మళ్ళీ పెళ్లి చేసుకోగానే డబ్బుల గురించి గుర్తొచ్చి ఇవన్నీ గుర్తొచ్చాయా మీకు? ఎంత దారుణం! అట్లా ఎట్లా కొట్ట బుద్ధి అవుతుంది ఒక మనిషిని, ఎట్లా హింసించ బుద్ధి అవుతుంది, నాకు అర్థం కావట్లేదు. సో నేను చెప్పేదైతే ప్రతి ఒక్కరికి ఇదే, పెళ్లి స్టెప్ తీసుకున్నా, ఫ్రెండ్షిప్ స్టెప్ తీసుకున్నా, ఏది తీసుకున్నా మీరు 10కి 100 సార్లు ఆలోచించాలి ఇప్పుడున్న జనరేషన్ లో. ఎందుకంటే విత్ ఇన్ సెకండ్స్ లో షర్ట్ మార్చినంత ఈజీగా వాళ్ళ మైండ్ లో వాళ్ళ థాట్స్ మారిపోతున్నాయి, క్రిమినల్ గా బిహేవ్ చేస్తున్నారు. సో దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవాలి, డే బై డే ఇట్లాంటి క్రిమినల్ కేసులు ఎన్ని వస్తున్నాయి, ఏం జరుగుతుంది సొసైటీలో అని చెప్పేసి.